A P వాలంటీర్లకు శుభవార్త, అకౌంట్లలోకి జీతాలు. ఏపీ వాలంటీర్ల వ్యవస్థ ప్రస్తుతం పనిచేయడం లేదు. ఏపీలో ఎన్నికలకు ముందు చాలా మంది రాజీనామా చేశారు. మరికొంతమంది రాజీనామా చేయకుండా అలానే ఉన్నారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం వారికి ఎలాంటి పని చెప్పడం లేదు. అంతేకాదు, వారికి పనేమీ లేకుండానే జీతాలు మాత్రం వస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఆగస్టు నెలకు సంబంధించి కూడా వారికి జీతాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంటుందని సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. రాజీనామా చేసిన వారు కాకుండా మిగిలిన వాళ్లకు యాభై కోట్లకు పైగా బిల్లు అవుతోంది. వాటిని ఇచ్చేస్తున్నట్లు తెలుస్తోంది. పేపర్ అలవెన్సును మాత్రం వారు చెల్లించడం లేదని సమాచారం. ఇక వచ్చే నెల కూడా ఒకటవ తేదీనే సామాజిక పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయించారు. వీటిని వాలంటీర్లతో కాకుండా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులతోనే పంపిణీ చేయనున్నారు. వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా సేవలకు ఏమాత్రం ఆటంకం కలగడం లేదని లబ్ధిదారులకు నమ్మకం కలిగించడమే లక్ష్యంగా ప్రస్తుతానికి ప్రభుత్వం పనిచేస్తుంది. అయితే ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెబుతోంది. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసే ఉద్దేశం లేదని అసెంబ్లీలో కూడా చెప్పారు. కానీ వారిని భిన్నంగా ఉపయోగించుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఈ ప్రక్రియ ప్రారంభం అయ్యే వరకు ఇప్పుడున్న వాలంటీర్లకు జీతాలు ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే చాలా మంది తమకు జీతాలు ఇవ్వడం లేదని, ఆ వార్తలు అన్ని ఫేక్ అంటూ సోషల్ మీడియాలో వాలంటీర్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని ఏపీ సర్పంచుల సంఘం రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది. ఒక నెల జీతాన్ని రాష్ట్ర రాజధాని అమరావతికి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. C M Chandrababu, deputy C M Pawan Kalyan కు పదహారు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేయనున్నట్లు పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు తెలిపారు.